Hello friends, welcome to Maurimuchatlu అండి. ఇప్పుడు మీరు చూస్తుంది వచ్చేసి మన పాలవాగు పనులు అయితే జరుగుతున్నాయి కదండి. మన మందడం వెలగపూడి ఇక్కడ ఉన్న పాలవాగు పనులు ఇదిగోండి. అలాగైతే ఇది మొత్తం దాని మీద నిర్మించిన 6 వరుసల బ్రిడ్జ్ అండి ఇది. అలాగే మనకి పక్కన ఈ సర్వీస్ రోడ్డు కోసం కూడా నిర్మించానండి పిల్లర్స్ అనేవి గతంలో. అలాగే మనం ఒకసారి పాలవాగు పనులు ఇటువైపు జరుగుతున్నాయి, అలాగే మీకు అది వెళ్ళి చూపిస్తా అండి మొత్తం. ఇదిగోండి, ఇలా మనం వెళ్ళిపోతే అలాగే మనకి స్ట్రైట్గా విటి యూనివర్సిటీ కనిపిస్తుంది, చూసారు కదండి. ఆ రోడ్లోకి అయితే కలిసిద్దండి. ఇది వచ్చేసి మనకి ఈ N11 E9 జంక్షన్లోని రోడ్డు అండి ఇది. డైరెక్ట్ ఇలాగా వెళ్తే మనం సీడాక్సిస్ రోడ్ని అయితే కలవచ్చండి. సీడాక్సిస్ రోడ్ని కలుపుతూ వెళ్ళే రోడ్డు అండి ఇది. ఇలాగే మీరు చూడొచ్చు, ఇక్కడ మొత్తం నీళ్ళు అనేవి ఇటువైపుకి అయితే మళ్ళిస్తున్నారండి. అదిగోండి, అక్కడ నుంచి అలాగా నీళ్ళని మళ్ళిస్తున్నారు అన్నమాట అటువైపు. అటు వెళ్ళి చూపిస్తా మీకు. అలాగే ఇక్కడ చూసుకుంటే ఈ వాగు కోసం ఎలా తవ్వుతున్నారు ఏంటి అనేది చూడొచ్చండి మీరు. ఎన్ని జేసీబీలు ఉన్నాయంటే దాదాపు పెద్ద జేసీబీలు అండి ఇవి. చూసుకుంటే 10 జేసీబీలు దాకా అయితే ఉన్నాయండి మొత్తం, చూడొచ్చు. అలాగే మీరు చూడొచ్చండి ఇక్కడ. ఆల్రెడీ మనకి ఇక్కడైతే పొలం ఉండేదంట అండి, తీసేశారు. అలాగే అటువైపు ఆ పొలాల్ని కూడా తీసేస్తారంట. ఒకసారి అటువైపు వెళ్ళి చూపిస్తా మీకు. మనకి ఆల్రెడీ వాగు అక్కడ నుంచి చూస్తే మనకు కనిపించిద్దండి. దాని కంటిన్యూటీ కోసం ఇక్కడ ఇది ఎందుకు ఇక్కడ తీస్తున్నా అంటే, ముందు మనకి రోడ్డు ఉంది కదండి ఇక్కడ. ఈ రోడ్డు వర్క్లు మొదలు పెడతాం కోసం అయితే మనకి ముందుగా కిందున్న వాగునైతే సెట్ చేసుకుంటున్నారంట. మనకైతే ఇదిగోండి ఆ బ్రదర్ అయితే చెప్పారనమాట ఇలాగా చేస్తున్నారని. ఆల్రెడీ అక్కడ పొలం ఉండేది తీసేసారంట. అలాగే ఇక్కడున్న ఈ పొలం కూడా తీసేస్తారండి, చూడొచ్చు మీరు ఇక్కడ. ఇక్కడున్న ఈ పొలం కూడా తీసేస్తారు. అలాగే మనకి ఆల్రెడీ అక్కడ నుంచి చూసుకుంటే మనకు పాలవాగు కనిపించిద్దండి రోడ్డు టర్నింగ్ తీసుకున్నప్పుడు మందడం ఊర్లో. అది ఏంటంటే మనకు అటువైపు నుంచి మళ్ళిచ్చారనమాట లెఫ్ట్ సైడ్ నుంచి.
ఒకసారి కొంచెం ముందుకెళ్ళి చూపిస్తా అండి మీకు. ఇదిగోండి, ఇక్కడ నుంచి అయితే చేస్తున్నారు పనులు. అక్కడ చూడొచ్చు, మనకి లోపలికి కూడా దిగినాయి అన్నమాట జేసీబీలు. నీళ్లు ఉన్నాయి ఆడ. ఆల్రెడీ పక్కన ఒక మోటార్ పెట్టి తోడేస్తున్నారు. పనులు అయితే ఆపలేదండి. చాలా వేగంగా జరుగుతున్నాయండి పనులు అయితే, మీరు చూసుకోవచ్చు. అలాగే మనకి ఇలాగే వెళ్ళిపోయిద్దండి, తిన్నగా వెళ్ళిద్ది అనమాట వాగు. ముందు కూడా చూడొచ్చు మీరు, పొలాలు అనేవి ఉన్నాయండి. వాటర్ అయితే ముందుగా ఇటువైపు అయితే మళ్ళిచ్చారండి, ఈ పక్కన మళ్ళిచ్చారు, చూడొచ్చు మీరు. ఇదిగోండి, చూస్తున్నారు కదండి, ఇదంతా మనకి దాదాపు ఒక అర కిలోమీటర్ పైన దాకే అయితే ఈ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇదే అన్నమాట మన పాలవాగు వీడియో యొక్క అప్డేట్ అయితే. చూసారు కదండి, ఎంత తొందర తొందరగా దగ్గర దగ్గర మనకి 10 జేసీబీలతో అయితే పనులు అనేవి జరుగుతున్నాయండి. ఇలాగే అమరావతి గురించి మరిన్ని వీడియోస్ మన ఛానల్లో ఉంటాయి, చెక్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.